Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తున్నాను. మరి యొక్క నూతనమైన ఆశీర్వాదకరమైన ఈ ఉదయాన చక్కటి వాగ్దానం ద్వారా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి నడిపించాలని ఆశపడుతున్నారు. ఈ రోజున ప్రభు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము దావీదు కీర్తనలు 37వ దావీదు కీర్తన 4వ వచనం, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. హల్లెలూయా. మన చిన్ని హృదయంలో ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు, భవిష్యత్తును గురించి ఎన్నో కలలు కంటూ ఉన్నారా? మీ వివాహ జీవితం గురించి కావచ్చు, మీ గర్భఫలం కొరకు కావచ్చు, మీ ఉద్యోగపరమైనటువంటి విషయాల గురించి కావచ్చు, ఎన్నో ఆశలు, ఎన్నో కలలను మీరు కలిగి ఉండొచ్చు. ప్రభు చెప్తున్నారు, మీ హృదయంలో ఉన్న ప్రతి వాంఛను కూడా నేను తీర్చబోతున్నాను. మీరు ప్రభునందు ఎంతో సంతోషించబోతున్నారు, ఎంతగానో ప్రభునందు ఆనందించబోతున్నారు. మీరు కనే ప్రతి కల, మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క కోరిక కొరకు, నెరవేర్పు కొరకు ప్రభు నిశ్చయముగా వాటన్నిటిని నెరవేర్పు జరిగించి మిమ్మల్ని ఆనందింప చేయబోతున్నాడు. మీ హృదయంలో ఉన్నటువంటి వాంఛ తీర్చబడాలి అంటే, ప్రభు దాన్ని తీర్చాలి అంటే, మీ హృదయంలో ఉన్నటువంటి వాంఛను ప్రార్థన రూపంలో పరలోకమందు సింహాసనం మీద కూర్చున్నటువంటి మహాప్రభు గొప్ప దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి తెలియపరచండి. ఎప్పుడైతే మీ హృదయంలో ఉన్నటువంటి వాంఛ, కోరికను ప్రభుకి ప్రార్థనలు మీరు వ్యక్తపరుస్తారో, ఆయన్ని అడుగుతారో, ఆయనకు తెలియచేస్తారో, మీరు ఏదైతే ప్రార్థనలో ఆయన అడుగుతారో అది శీఘ్రంగా ప్రభు దాన్ని మీకు నెరవేరుస్తాడు, అనుగ్రహిస్తాడు. ప్రార్థించకపోతే ఏది కూడా మనం పొందలేం. మన హృదయంలో ఉన్నటువంటి వాంఛ, ఆ కోరికను ప్రభువుకు తెలియచేయకపోతే దాని యొక్క ఫలమును, దాని యొక్క నెరవేర్పును మనం చూడలేం. కాబట్టి మీ హృదయ వాంఛలు తీర్చబడాలి అంటే మీ హృదయంలో ఉన్న వాంఛను ప్రార్థన రూపంలో ప్రభునకు ఉదయము సాయంత్రము తెలియపరచండి. పదే పదే ప్రభువుని మీరు అడగండి, ప్రభువుని మీరు వేడుకొనండి. నిశ్చయంగా మీ హృదయ వాంఛను ప్రభు తీర్చబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభా నీ సన్నిధిలో ఇప్పుడు ఈ వాక్యమును విని వారి హృదయంలో ఉన్న వాంఛను మీకు తెలియపరుస్తున్నారు ప్రభా. ఏదైతే వారు అడుగుతున్నారో నిశ్చయముగా వారి హృదయంలో ఉన్న ప్రతి వాంఛను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, వాంఛలన్నీ తీర్చే బలమైన దేవుడవు, గొప్ప దేవుడవు, నీకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు ప్రభా. నువ్వు సమస్తమును కూడా చేయగలిగిన దేవుడవై ఉన్నావు. నీ పిల్లల హృదయంలో ఉన్న వాంఛను నువ్వు ఎరిగిన దేవుడవై ఉన్నావు ప్రభా. నిశ్చయముగా ప్రభా వారి వివాహముల విషయమై, ఉద్యోగముల విషయమై, వ్యాపారముల విషయమై, వారి భవిష్యత్తు విషయమై, వారి యొక్క సంతానం విషయమై వారు ప్రభా ఏ వాంఛలైతే కలిగి ఉన్నారో, ఏ కోరికలైతే కలిగి ఉన్నారో వారి ప్రతి కోరిక తీర్చబడును గాక. వారి హృదయములో నెమ్మది కలుగును గాక, సంతోషము కలుగును గాక, ఆనందము కలుగును గాక. మీ దీవెనతో నింపుము, ఆశీర్వాదముతో నింపుము, కృపతో నింపండి. ఊహకు అందని గొప్ప కార్యాలు మీరు జరిగించి బ్లెస్ చేయమని, ఈ దినమంతా నీ పిల్లలు మీరు కాపాడమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.
God bless you. Thank you. Praise Lord. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన, వచ్చే మంగళవారం రోజున సికింద్రాబాద్లోని ఆల్ఫా హోటల్ పక్కన ఉన్నటువంటి సెయింట్ థామస్ తమిళ్ క్యాథడ్రల్ చర్చిలో పరిశుద్ధాత్మ అభిషేక కూడిక సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు జరగబోతుంది. సికింద్రాబాద్ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా తప్పకుండా పాల్గొనండి. మరి యొక్క ప్రకటన, సెప్టెంబర్ నెల 24వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు 5 రోజులు పరిశుద్ధాత్మను మీరు పొందుకోవడానికి, అన్య భాషల్లో మాట్లాడడానికి, దేవునితో అన్యోన్య సహవాసంలోనికి రావడానికి పరిశుద్ధాత్మ శక్తి సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. సో తప్పకుండా 5 రోజులు జరిగే ఆ సభలలో ఏ ప్రాంతం నుంచైనా మీరు పాల్గొనవచ్చు. తప్పకుండా మీరు పాల్గొనండి. ఉచితంగా ప్రతిదీ కూడా మీకు సదుపాయాలు, అకామిడేషన్ అంతా కూడా సిద్ధపరుస్తున్నాం. తప్పకుండా పాల్గొనండి, అనేక మందికి తెలియపరచండి. God bless you. Thank you.